అనంతపురం జిల్లా పెద్దవడుగూరు మండలం కొండుపల్లిలో భూగర్భ డోలమైట్ గనిలో పేలుడు సంభవించింది. ప్రమాదంలో నలుగురికి తీవ్ర గాయాలయ్యాయి. భూగర్భ గనిలో పేల్చడానికి నిప్పు పెడుతుండగా ప్రమాదం చోటు చేసుకుంది. అక్కడే ఉన్న కార్మికులు కొండప్ప, నాగయ్య, హరికృష్ణ, తిరుపాల్ గాయపడ్డారు. వారిని వెంటనే యాడికిలోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం వారు చికిత్స పొందుతున్నారు.
మేము పేపర్ వాళ్ళు ఉన్నాం.
కొండుపల్లిలో పేలుడుకు సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి లక్ష్మీప్రసాద్ అడిగి తెలుసుకుందాం. లక్ష్మీప్రసాద్, చెప్పండి, కొండుపల్లి పేలుడు ఘటన ఎప్పుడు జరిగింది, వివరాలేంటి?
రాకేష్, అనంతపురం జిల్లా పెద్దవడుగూరు మండలం కొండుపల్లిలో విజయ రంగయ్య మైనింగ్ కంపెనీ, విజయ్ రంగయ్య అనే ఇద్దరు భాగస్వాములతో ఏర్పాటైన ఈ మైనింగ్ కంపెనీలో ఇవాళ ఉదయం అంటే రోజు 6 నుంచి 8 మంది వచ్చేవాళ్ళు, ఇవాళ నలుగురు కూలీలు వచ్చారు. ఉదయమే భూగర్భంలోకి వెళ్లారు. అక్కడ డోలమైట్ బండలు పేల్చే క్రమంలో మొత్తం జెల్టిన్ స్టిక్స్ ను ఏర్పాటు చేశారు. ఆ జెల్టిన్ స్టిక్స్ కు సంబంధించిన వైరు దానికి నిప్పు పెట్టి అందరూ వెంటనే బయటికి రావాల్సి ఉంటుంది. ఆ నిప్పు పెట్టే క్రమంలో కొంత వీళ్ళు నిప్పు పెట్టి జాప్యం జరిగింది. దీంతో అక్కడ ప్రమాదంతో వీళ్ళు బయటికి రాలేక పేలుడు జరిగింది. ఈ పేలుడులో అక్కడికక్కడే నలుగురు గాయపడ్డారు. అయితే మొత్తం పేలుడు తర్వాత ఇవన్నీ బండలు ఏవైతే డోలమైట్ బండలు ఉన్నాయో అవన్నీ అడ్డుపడటంతో కొంత బయటికి తీసుకురావడానికి ఒక గంట గంటన్నర సమయం పట్టింది. అయితే ఎవరికి ప్రాణాపాయం లేదు అన్న విషయాన్ని చెప్పారు. ఈ క్షతగాత్రులను తొలుత యాడికిలోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. యాడికి ప్రైవేట్ ఆసుపత్రిలో ప్రాథమిక చికిత్స చేసిన తర్వాత మెరుగైన వైద్యం కోసం తాడిపత్రి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. రాకేష్.
ధన్యవాదాలు లక్ష్మీప్రసాద్.
మేము పేపర్ వాళ్ళు ఉన్నాం.